మనం ఇలా వెళ్తున్న కొద్దీ చల్లటి పిల్లగాలి మనల్ని ఆహ్వానిస్తున్న అనుభూతి కలుగుతూ ఉంటుంది. ఎటు చూసినా కానీ చిన్న చిన్న ఎర్రమట్టితో కూడుకున్నటువంటి దిబ్బలు కనిపిస్తూ ఉంటాయి. ప పచ్చటి ప్రకృతితో ఆహ్లాదకరంగా ఉన్నటువంటి ప్రాంతం ఇదంతా. సాహస క్రీడలకు, సందర్శకులకు ఎంతో అనువైన ప్రాంతం ఇది. ఇప్పుడు మనం ఆ ప్రాంతంలోకే వెళుతున్నాం. మనం దారి పొడుగున అందమైనటువంటి చెట్లు చూడముచ్చటగా కనిపిస్తూ ఉంటాయి మనకి. సమశీతోష్ణ స్థితితో పాటు కాస్త చల్లదనంతో ఉండటం వల్ల ఈ ప్రాంతంలో ఆయుర్వేద చికిత్సా విధానానికి చాలా అనుకూలమైన ప్రాంతంగా భావించి రాష్ట్ర ప్రభుత్వం వారు టీబీ హాస్పిటల్ని ఏర్పాటు చేయటం జరిగింది. ఇక్కడ టీబీ వ్యాధిగ్రస్తులందరూ ఎక్కువగా ఈ ప్రాంతానికే వచ్చి ఇక్కడ సంవత్సరాలుగా ఉండి చికిత్స పొందుతూ ఉంటారు. మనం ఇప్పుడు చూడబోతున్న ప్రాంతం హైదరాబాద్ నగరానికి తొంభై కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ప్రాంతము. ఇప్పుడు మనం vikarabad పట్టణంలో ఉన్నాము. ఈ vikarabad నుంచి అలా రైట్ సైడ్గా కనిపిస్తున్న ఈ మార్గం గుండా మనం చేరుకోవాల్సిన గమ్యస్థానానికి వెళ్ళబోతున్నాము. ఈ ప్రాంతమంతా తెలంగాణ రాష్ట్రంలోనే అత్యంత భయంకరమైనటువంటి దట్టమైన చిట్ట అడవి ప్రాంతం ఇది. ఇక్కడ కొండలపై నుంచి జాలువారే నీరు ఉస్మాన్ సాగర్, అనంత సాగర్గా ప్రవహిస్తూ ఉంటుంది. అతి దట్టమైన అడవి గుండా మనం వెళ్తూ ఉన్నాం ఇప్పుడు మనం. ఒకప్పుడు ఈ ప్రాంతం అంతా సనాతన సాంప్రదాయంతో వెల్లువిరిసినటువంటి ఆనవాళ్లు మనకు కనిపిస్తూ ఉంటాయి. ప్రాచీన ఆవాస కేంద్రాలు కనిపిస్తూ ఉంటాయి, గుహలు కనిపిస్తూ ఉంటాయి, చిన్న చిన్న కోటలు కనిపిస్తూ ఉంటాయి. మరొక ముఖ్యమైన విషయం ఏమిటంటే ఇప్పుడు ఒక అద్భుతమైనటువంటి గొప్ప దేవాలయాన్ని సందర్శించబోతూ ఉన్నాము.
మునులు ఋషులు సంచరించిన ఈ పౌరాణిక ప్రాంతం నేడు మన ఆధ్యాత్మిక భవనాలకు, భవతీరాలకు భాగ్యనిలయంగా నిలుస్తూ ఉంటుంది. దాదాపు మూడు వేల ఏడు వందల అరవై మూడు ఎకరాల విస్తీర్ణంలో విస్తరించిన ఈ అడవి ప్రాంతం vikarabad జిల్లాకు ఆరు కిలోమీటర్ల దూరంలో ఉండి ఆదిశేషుని తోక భాగంగా కీర్తి గడించింది. ప్రశాంత వాతావరణంలో ప్రకృతి రమణీయతతో ఉట్టిపడే ఈ ప్రాంతం భక్తులను ఎంతగానో ఆకర్షిస్తుందనడంలో సందేహం లేదు. అనంతకాలాన్ని తనలో నింపుకున్న ఈ అనంతగిరి సిగలో వెలిసిన అనంత తేజోమూర్తి ఈ భక్తవత్సలుడు. గిరుల నడుమ నిలిచిన గోపాలుడు, కాలయవనుణ్ణి సంహరించిన కాలాతీతుడైన ఆ పరంధాముణ్ణి దర్శించుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాము. సువిశాలమైనటువంటి ఈ ప్రకృతిని చూస్తూ ముందుకు వెళుతున్న కొద్దీ మనకు ఆలయ శిఖరాలు దర్శనమిస్తూ ఉంటాయి. అదేవిధంగా ఎదురుగా మనకి భక్తవరదుడైనటువంటి భక్తాంజనేయ స్వామివారు, గరుడ స్వామివారు మనకు దర్శనమిస్తారు. స్వామివారి చెంతకి రమ్మంటూ ఆహ్వానం పలుకుతున్నట్టు ఉంటుంది వారిద్దరినీ చూస్తే. సుదూర ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులకు అభయం ఇస్తూ ఆంజనేయుడు మనకు దర్శనం ఇస్తారిక్కడ. ఆ ప్రక్కనే గరుడస్వామి వేంచేసి భక్తులకు దారి చూపిస్తున్నట్లు గోచరిస్తూ ఉంటుంది. అనంత padmanabha స్వామి అనగానే మనకు ఎక్కడో కేరళలో ఉన్న ఆలయం గుర్తుకు వస్తుంది. కానీ మనకు మన హైదరాబాదుకు తొంభై కిలోమీటర్ల దూరంలో అనంతగిరి కొండల మీద వెలిసిన ఈ స్వామి గురించి చాలామందికి తెలియదనే చెప్పుకోవాలి. చుట్టూ కొండలు, దట్టమైన చెట్లు, నీడనిచ్చే చెట్ల మధ్య స్వామి సైతం సేద తీరుతున్నాడా అనిపిస్తూ ఉంది. తిరుమల కొండలతో పోల్చితే ఈ ప్రాంతం చాలా చిన్నదిగా చెప్పుకోవచ్చు. తిరుమలలోని శేషాచలం కొండ ఆదిశేషుని తలభాగమని, కర్నూలు జిల్లాలో గల అహోబిలం కొండలు మధ్య భాగమని, ఈ అనంతగిరి కొండలు తోక భాగమని స్థానికులు మరియు చరిత్రకారులు చెబుతూ ఉంటారు. ప్రతి సంవత్సరం రెండుసార్లు ఇక్కడ జాతరను నిర్వహిస్తూ ఉంటారు. పదకొండు రోజుల పాటు నిర్వహించే ఈ జాతరలో ఇతర రాష్ట్రాల నుండి కూడా పెద్ద సంఖ్యలో భక్తులు వచ్చి స్వామివారికి మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు. ఆషాఢమాసంలోనూ కార్తీక మాసంలోనూ ఇక్కడకు ఎక్కువ సంఖ్యలో, అధిక సంఖ్యలో భక్తులు వచ్చి స్వామివారికి మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు.
ఇక గర్భాలయానికి ఎదురుగా కనిపిస్తున్న ఈ దీపస్తంభాలు చూస్తుంటే పూర్వం ఇక్కడ సనాతన సాంప్రదాయాలు వెల్లువీరిసిన తీరు ప్రస్ఫుటంగా గోచరిస్తూ ఉంది మనకిక్కడ. పర్వదినాలలో ఈ స్తంభం చుట్టూ దీపాలను ఏర్పాటు చేసి ఆకాశంలో సంచరిస్తున్న దేవీ దేవతలకు ఆహ్వానం పలుకుతూ భజనలు చేస్తూ కీర్తనలు పాడుతూ ఉండేవారు. వేల సంవత్సరాల చరిత్ర, మహిమాన్వితమైనటువంటి స్థల పురాణం ఇక్కడ ఉంటుంది. ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం, ఒక పుణ్యక్షేత్రాన్ని చూసేందుకు ఇంకేం కావాలి అనిపిస్తుంది మనకిక్కడ చూస్తూ ఉంటే. అందుకే అనంతగిరికి వచ్చే భక్తుల తాకిడి రోజు రోజుకి పెరుగుతూనే ఉంటుంది. ఇక మనం ఈ ఆలయ చరిత్రను పరిశీలిస్తే పూర్వం ముచుకుందుడు అనేక సంవత్సరాలు రాక్షసులతో యుద్ధం చేసి విశ్రాంతి తీసుకోవడానికి ఈ ప్రాంతం అనువుగా ఉంటుందని భావించి దేవేంద్రుణ్ణి విన్నవించుకుంటాడు. ఎవరు నా నిద్రాభంగం కలిగిస్తారో వారు నా యోగాగ్నికి ఆహుతులు అవుతారు అనే వరాన్ని పొంది ముచుకుందుడు నిద్రకు ఉపక్రమిస్తాడు. ద్వాపరయుగంలో కాలయవనుడు అనే రాక్షసుడు వరగర్వంతో ప్రజలను అనేక రకాలుగా పీడించటం మొదలు పెడతాడు. రాజులు మొదలుకొని ఋషుల వరకు అందరినీ అనేక ఇబ్బందులకు గురిచేస్తూ చివరకు కాలయవనుని కన్ను శ్రీకృష్ణుడి మీద పడుతుంది. శ్రీకృష్ణుని కనుక ఓడించగలిగితే ఇక ముల్లోకంలో తనకు తిరుగు ఉండదనుకున్నాడు. అందుకని ఏకంగా శ్రీకృష్ణుని రాజ్యం మీదకే దండెత్తుతాడు. కానీ శ్రీకృష్ణుడు సామాన్యుడు కాదుగదా. తన చేతికి మట్టి అంటకుండా ఇటు ముచికుందుని శాపాగ్నికి సామాన్యులు భస్మం కాకుండా ఒక ఉపాయం ఆలోచించాడు శ్రీకృష్ణుడు. కాలయవనుడు తన మీదకు దండెత్తి రాగానే కృష్ణుడు పారిపోయినట్లు నటిస్తూ ఆ రాక్షసుణ్ణి అనంతగిరి కొండ మీదకు రప్పిస్తాడు. ఆపై ముచికుందుడు నిద్రిస్తున్న గుహలోకి చేరి శ్రీకృష్ణుడు అంతర్ధానమవుతాడు. కాలయవనుడు గుహలోకి ప్రవేశించి శ్రీకృష్ణుడి గురించి వెతుకుతాడు. గాఢ నిద్రలో ఉన్న ముచికుందుణ్ణి చూసి ఇతనే శ్రీకృష్ణుడనుకొని ముచికుందుని మీదకి ఎగబడతాడు. ఇంకేముంది, ముచికుందుడు కళ్ళు తెరవగానే ఎదురుగా ఉన్న కాలయవనుడు భస్మం అవుతాడు. ఇంతటితో రాక్షస సంహారం జరిపిన శ్రీకృష్ణ పరమాత్మ ప్రత్యక్షమయ్యి ముచికుందుని ఎదుట నిలుస్తాడు. అనంత పద్మాలతో స్వామి రూపాన్ని దర్శించుకున్న ముచికుందుడికి ఈ భూమి మీద శాశ్వతంగా నిలిచిపోయేందుకు ఒక నది రూపంలో ఇక్కడ నుండి ప్రవహిస్తావు అని ముచికుందుణ్ణి అనుగ్రహిస్తాడు స్వామి. ఆ ముచికుంద నదే నేడు కాలక్రమంగా మూసీ నదిగా పిలువబడుతూ ఉంటుంది. వేల సంవత్సరాల చరిత్రను తనలో నిలుపుకున్నటువంటి ప్రాంతం ఇది. విశాల ప్రాంగణంలో కొలువైన స్వామి శ్రీ అనంత padmanabha, ప్రక్కనే శ్రీదేవి భూదేవి. చల్లని చూపులతో స్వామి ఇక్కడ సాలగ్రామశిలతో దర్శనమిస్తూ ఉన్నారు.
ఇక స్వామివారిని దర్శించుకొని మనం బయటకు వస్తే ఇక్కడ చరిత్రకు సంబంధించినటువంటి స్థల పురాణం బోర్డును ఏర్పాటు చేశారు దేవస్థాన సిబ్బంది వారు. ఇక్కడ మనకి మార్కండేయుల వారు తపస్సు చేసినటువంటి స్థల పురాణం కూడా మనకు కనిపిస్తూ ఉంటుంది. ఈ ప్రాంతానికి ప్రశాంతమైన వాతావరణానికి ఆకర్షితుడైనటువంటి మార్కండేయుడు ఇక్కడే యోగ సాధన చేస్తూ ప్రతిరోజు ఈ అనంతగిరి నుండి కాశీకి వెళ్ళి పవిత్ర గంగా నదిలో స్నానం ఆచరించేవాడని, ఒకరోజు ఉదయం ప్రాతకాలంలో ద్వాదశి తిథి ప్రవేశించుట వలన మార్కండేయులు వారు కాశీకి వెళ్ళలేకపోతాడు. మార్కండేయుడు చింతాగ్రస్తుడై ఉండగా స్వప్నంలో శివుడు దర్శనం ఇచ్చి మార్కండేయుని స్నానం కోసం ఇక్కడ గంగాజలాన్ని ఉద్భవింపజేస్తాడు. అలా ఉద్భవించినటువంటి ఆ గంగాజలం చుట్టూ ఇక్కడ కోనేరుని ఏర్పాటు చేశారు. అదే మనకి ముచికుంద కోనేరుగా, భగీరథ కోనేరుగా పిలువబడుతూ ఉంటుంది. భగీరథ గుండంగా కూడా పిలుస్తూ ఉంటారు. ముచికుంద నదికి పుట్టినిల్లుగా పిలువబడుతుంది ఈ ప్రాంతం. ఇక్కడ చూసుకుంటే భక్తులు వారి కోరికల నిమిత్తం చక్కగా ఇక్కడ ముడుపులు కట్టుకున్నటువంటి తీరు గోచరిస్తూ ఉంటుంది. ఈ ముడుపులతో ఆటాడుకున్నటువంటి మన కోతులు కనిపిస్తూ ఉన్నాయి ఇక్కడ. ఇది సువిశాలమైనటువంటి దేవస్థాన ప్రాంగణము. ఇలా చూసుకుంటూ పోతే మనకి ఇక్కడ మరి ఒక దీపస్తంభం కనిపిస్తూ ఉంది. ఇక్కడి నుంచి మనం ఇది దర్శనం చేసుకొని పుష్కరిణి వైపు వెళ్ళాల్సి ఉంటుంది. ఎత్తైన మామిడి వృక్షాలు, చింత వృక్షాలతో ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంటుంది ఈ ప్రాంతం అంతా. ఇలా ఇక స్వామివారిని దర్శనం చేసుకున్న తర్వాత మనం ఈ ద్వారం గుండా మనం భగీరథ teerdham, భగీరథ గుండం వైపు వెళ్ళాల్సి ఉంటుంది. చుట్టూ చూస్తే మనకి చిన్న చిన్న కొండలు, ఎర్రమట్టి దిబ్బలు కనిపిస్తూ ఉంటాయి. ఈ కొండ అంచులకు చిన్న చిన్న గుహాలయాలు మాత్రం మనం దర్శిస్తూ ఉంటాము. వెళుతున్న కొద్దీ మనకు అవి దర్శనమిస్తూ ఉంటాయి.
సుదూర తీరాల నుంచి వచ్చిన భక్తులు వారి కోరికల నిమిత్తం ఇక్కడ ఒక రాయిపై ఒకటి నిలుపుకొని వారి కోరికలు విన్నవించుకుంటూ ఉంటారు. అదేవిధంగా మనకు ఇక్కడ భగీరథ గుండం కనిపిస్తూ ఉంటుంది. ఈ గుండం పక్కనే మనకు ఒక చిన్న శివాలయం అనేది దర్శనమిస్తూ ఉంటుంది. అక్కడికి కూడా వెళ్ళి చూద్దాము. గుండం చుట్టూ గ్రిల్స్ ఏర్పాటు చేసిన తీరు కనిపిస్తూ ఉంది మనకిక్కడ. ఇక్కడకు వస్తున్న భక్తులు ముందుగా ఈ భగీరథ గుండం అంటే bhavanasini తీర్థంలో స్నానం ఆచరించి ఆ తర్వాత ఈ అనంత padmanabha స్వామి వారిని దర్శించుకోవటానికి వెళ్తూ ఉంటారు. అదేవిధంగా ఈ గుండాన్ని bhavanasini అని కూడా పిలుస్తూ ఉంటారు. భగీరథ గుండంగా, భవనాశినిగా పిలువబడుతున్నటువంటి ఈ గుండంలో స్నానం చేస్తే తమ కోరికలు తీరి సంతాన ప్రాప్తి కూడా కలుగుతుందని భక్తులు భావిస్తూ ఉంటారు. ఎదురుగా సువిశాలమైనటువంటి అడవి ప్రాంతం మనకు కనిపిస్తూ ఉంటుంది. చాలా దట్టమైనటువంటి అభయారణ్యం ఇది. చూద్దాం, ఇక్కడ మనం శివాలయం దగ్గరికి వచ్చాము. పరమేశ్వరుడు దర్శనమిస్తూ ఉన్నారు. భక్త markandeya తపస్సు ఆచరించినటువంటి లింగం ఇది. ఇక్కడే markandeya స్వామి వారికి పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యి తమ కోరిక తీర్చినట్టు ఇక్కడ ఈ భగీరథ గుండం ఏర్పాటు చేసినట్లు మనకు స్థల పురాణం చెప్తూ ఉంటుంది. భగీరథ గుండం bhavanasini తీర్థంగా పిలువబడుతున్నటువంటి ఈ కోనేరు ఇది. ఇటువైపు వెళితే మనకి మొత్తం అభయారణ్యం, పులులు వన్యమృగాలు విరివిగా సంచరించే ప్రాంతం. లోపలికి ఎవరిని వెళ్ళనివ్వరు. ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం, అనంత padmanabha స్వామి వారి ఆలయం, భగీరథ గుండం దర్శించుకున్న పిదప భక్తులు ఇక్కడ ఉన్నటువంటి markandeya స్వామివారు తపస్సు ఆచరించినటువంటి ప్రదేశానికి వెళ్ళటానికి ఉద్యుక్తులవుతూ ఉంటారు.
వేల సంవత్సరాల చరిత్ర, మహిమాన్వితమైనటువంటి స్థల పురాణం, ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం, ఒక పుణ్యక్షేత్రాన్ని చూసేందుకు మరేం కావాలి చెప్పండి. అందుకే అనంతగిరికి వచ్చే భక్తుల సంఖ్య రోజురోజుకి పెరుగుతూనే ఉంటుంది. పుష్కరిణీ జలంతో పునీతులైనటువంటి భక్తులు పక్కనే ఉన్నటువంటి markandeya మహర్షి తపస్సు ఆచరించినటువంటి ప్రదేశానికి వెళుతూ అక్కడ పెద్ద పెద్ద చెట్ల కింద సేద తీరుతూ ముందుకు కదిలి వెళుతూ ఉంటారు. ఎదురుగా కనిపిస్తున్న ఎత్తైన చెట్ల నడుమ కొన్ని గుహాలయాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. అక్కడ వెళ్ళి చూసే ప్రయత్నం చేద్దాము. ఇక్కడ పూర్వం అనేక మంది ఋషిపుంగవులు తపస్సు ఆచరించినట్లు స్థల పురాణం ద్వారా మనకు తెలియచేస్తూ ఉంటుంది. markandeya మహర్షి తపోస్థలి మిక్కిలి విశాలంగా ఉంటుంది. కొండ అంచులను గుహాలయాలుగా తీర్చిదిద్దిన తీరు అబ్బురపరుస్తూ ఉంటుంది. ఎంతటి ప్రకృతి వైపరీత్యానికైనా ఎండ వేడిమికైనా తట్టుకునే విధంగా ఇక్కడ గుహలు నిర్మించిన తీరు మనకు కనిపిస్తూ ఉంది. పక్కనే అనేక చిన్న చిన్న గుహలు మనకు దర్శనమిస్తూ ఉన్నాయి. చూస్తున్న ఈ ప్రాంతం markandeya మహర్షుని యొక్క గుహాలయము. ఎదురుగా శిష్యులు కూర్చోటానికి అనువుగా ఉన్నటువంటి ప్రాంగణంలా విశాలంగా కనిపిస్తూ ఉంది. లోపలికి వెళ్ళి చూద్దాము. ఇది అసలు markandeya మహర్షి తపస్సు చేసినటువంటి గుహ. సప్త చిరంజీవులలో ఒకరైనటువంటి markandeya మహర్షుల వారి విగ్రహం ఇక్కడ ఏర్పాటు చేసి ఉన్నారు. ఈ విగ్రహంలోనే markandeya స్వామి వారిని దర్శనం చేసుకుందాము, వారి అనుగ్రహానికి పాత్రులవుదాము. ఇలా మహర్షి markandeya స్వామి వారిని దర్శనం చేసుకున్న పిదప మనం ఇటువైపు చూస్తే మనకు అనేక చిన్న చిన్న గుహాలయాలు మనకు దర్శనమిస్తూ ఉంటాయి. అప్పట్లో మహర్షుల వారి శిష్య బృందము ఇంకా మిగతా సహా మహర్షుల వారు వచ్చినప్పుడు తపస్సుకు అనుకూలంగా అనేక గుహాలయాలు ఇక్కడ ఏర్పాటు చేసిన విధానం మనకు కనిపిస్తూ ఉంటుంది.
కొండ అంచుల వెంబటి చిన్న చిన్న గుహాలయాలు మనకు దర్శనమిస్తూ ఉన్నాయి. కాలగర్భంలో ఎన్నో సంవత్సరాలు అంతరించిపోయినా ఈ గుహాలయాలు మాత్రం చెక్కు చెదరకుండా అలానే ఉన్నాయి. అనంత పుణ్యప్రదుడైన ఈ అనంతగిరి శ్రీ అనంత padmanabha స్వామిని మనసులో ధ్యానిద్దాం, మనసుతో ప్రార్థిద్దాం. సకల శుభకరుడు అయినటువంటి ఆ స్వామి కరుణా కటాక్ష వీక్షణలు మనపై ప్రసరించాలని వేడుకుందాం.